ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. కీర్తన 103వ అధ్యాయము 2వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. దేవుని ఎడల తనకున్నటువంటి కృతజ్ఞతా భావాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దేవుడు మన ఎడల చేసిన ఉపకారములను మనము మరచిపోకూడదు. ఎందుకనగా ఆయన మన జీవితంలో ఎల్లవేళలా మేలును ఉపకారమును ఆయన చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఉపకారమును ధర్మమును చేయ మరవకుడి, అటు యాగములు దేవునికి ఇష్టమై ఉంటున్నవని హెబ్రీ పత్రికలో దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. ఇష్టమైనటువంటి దేవుడు తనకిష్టలైనటువంటి మానవుల ఎడల ఉపకారమును కలిగిన వాడుగా ఉంటున్నాడు. 32వ అధ్యాయం ఆదికాండం 10వ వచనంలో, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడును. ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని అని యాకోబు దేవుణ్ణి సన్నతిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ నీ జీవితంలో నీవు ఒంటరిగా వచ్చి ఉంటున్నావేమో, దేవుడు నీకు ఒక కుటుంబాన్ని, నీకు ఒక భర్తను, నీకు ఒక భార్యను, నీకు ఒక సంతతిని దేవుడు నీ యొక్క జీవితంను విస్తరింపజేసి ఉంటున్నాడు. అలాంటి సమయంలో ప్రభువును మనం ఆరాధించి స్తుతించబద్ధులమై ఉంటున్నాం. మరి యాకోబు దైవజనుడు రెండు గుంపులుగా అగునట్లుగా దేవుడు అతనికి ఉపకారం చూపి ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఆ విధంగా మన యొక్క జీవితంలో దేవుని ఎడల ఉపకార బుద్ధిని మనం కలిగిన వారంగా ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. జాషువా 2వ అధ్యాయము 12వ వచనంలో మరి రాహాబు అనే స్త్రీ మాట్లాడుతూ ఉంటుంది. నేను మీకు ఉపకారం చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి, తన తండ్రి ఇంటి వారందరూ కూడా, తన అన్నదమ్ములు, తన అక్క చెల్లెండ్రు వారందరూ కూడా బ్రతకాలని ఎంతో ఆశతో వారి యొద్ద తాను కోరుతూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రాహాబు అనేటువంటి స్త్రీ తన జీవితంలో తన ఇంటి వారి రక్షణ పొందాలని, వారందరూ కూడా రక్షించబడాలని ఎంతో ఆశతో మరి దైవజనులను వారు ఆశిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మరి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఇంకా రక్షణ పొందనటువంటి వారి విషయమై మనం ప్రభు సన్నిధిలో గోజాడవలసిన వారంగా ఉంటున్నాం. మనము దేవుని ఎడల, దేవుని సంఘం ఎడల ఉపకారం చూపించినప్పుడు రాహాబుకు దేవుడు చేసిన మేలును మన జీవితంలో చేసి మన వారికి రక్షణ అనుగ్రహించును గాక.